రెండు telugu రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. చాలా చోట్ల పిడుగులు పడి చాలా మంది చనిపోతున్నారు. అయితే పిడుగులు పడ్డప్పుడు ఏం చేయాలో చాలా మందికి తెలియదు. ఏం చేస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు అనే విషయాన్ని మేం తెలియజేస్తాం. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. ఇక తప్పదు అనుకున్నప్పుడు బయటికి వెళ్తే పిడుగులు పడ్డ సమయంలో దగ్గరలో ఉన్న భవనంలోకి వెళ్ళండి. దగ్గరలో ఎలాంటి భవనం లేకపోతే ఉన్న చోటే కూర్చొని చేతులను మోకాళ్ల మధ్యలో నుంచి తీసి మీ చెవులను కళ్ళను గట్టిగా పట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్ల కింద, విద్యుత్ స్తంభాల దగ్గర ఉండకండి. ముఖ్యంగా గొడుగులు పిడుగులను ఈజీగా ఆకర్షిస్తాయి. కాబట్టి తడిసినా సరే పిడుగుల వర్షానికి గొడుగులు ఉపయోగించకండి. మీరు ఇంట్లో ఉంటే స్విచ్ బోర్డుల నుంచి అన్ని ప్లగ్గులు తీసేయండి. సెల్ ఫోన్స్, విద్యుత్ పరికరాలు ఉపయోగించకండి. షవర్స్, ట్యాప్స్ వాటర్ వాడకండి. ఈ జాగ్రత్తలు పాటిస్తే మీ ప్రాణాలను కాపాడుకోవచ్చు. ఈ సమాచారాన్ని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
పిడుగులు పడ్డప్పుడు ఏం చేయాలో తెలుసుకున్నారు కదా. అయితే పిడుగులు ఎక్కడ పడతాయో ముందే తెలుసుకోవడం ఎలా అనే విషయాన్ని జాగ్రత్తగా వినండి. పిడుగులు పడేటప్పుడు మీ చేయిని గమనిస్తే మీ రోమాలు నిక్కబొడుస్తాయి. మీ ఇంట్లో ఉన్న లోహపు మెటల్ ఆబ్జెక్ట్స్ను ముట్టుకుంటే వైబ్రేషన్ అవుతాయి. ఈ విధంగా జరిగితే మీ ఇంటి సమీపంలో పిడుగు పడుతుందని సంకేతం. ఇలా ముందే గుర్తించి ఇంతకు ముందు మేము చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తే మీ ప్రాణాలను కాపాడుకోవచ్చు. చివరగా ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.